ఎవరైనా లైటర్ తోటి బాంబులు పేలుస్తారా?
నేను పేలుస్తాను.
ఇగో.
భయం పడ్డావా?
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పండుగకి 2 డేస్ ముందు అంటే దంతేరస్ రోజు, దంతేరస్ తర్వాత Diwali ముందు రోజు కూడా మేము గోల్డ్ షాపింగ్ అని చెప్పి వెళ్ళాము. సో నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను దంతేరస్ రోజు చేసిన షాపింగ్, అది షార్ట్ వీడియోలోగా షేర్ చేశాను. అండ్ ఇది వచ్చేసి వేరే దగ్గర అనమాట. నేను జనరల్గా మలబార్లో కానీ జాయ్ అలుకాస్లో కానీ గోల్డ్ తీసుకుంటాను. సో ఈరోజు నేను మోడల్స్ కోసం, అంటే ఆ రెండింటి దగ్గర నాకు ఎప్పుడు చూసినా అదే మోడల్స్ లాగా అనిపిస్తున్నాయి, అందుకని సరే ఒకసారి బయట చూద్దామని చెప్పి జోస్ అలుకాస్కి వచ్చాం. నేను లాస్ట్ ఇయర్ జోస్ అలుకాస్లో ఫింగర్ రింగ్స్ తీసుకున్నా, ఇక్కడ బాగున్నాయి. నాది కొంచెం పెద్ద సైజ్ అనమాట ఫింగర్ రింగ్స్, సో అన్ని దగ్గర దొరకవు అనమాట. సో జోస్ అలుకాస్లో అండ్ జిఆర్టీలో కూడా ఫింగర్ రింగ్స్ నాకు నచ్చుతాయి. జిఆర్టీలో ఏంటంటే కొంచెం స్టోన్స్ లేకుండా సాలిడ్గా, లైట్ వెయిట్లోనే కొంచెం సాలిడ్గా బాగుంటాయి. అండ్ జోస్ అలుకాస్లో కూడా బాగుంటాయి. జోస్ అలుకాస్ ఏమో కేరళ వాళ్ళది అండ్ జాయ్ అలుకాస్ ఏమో తమిళ వాళ్ళది. సో డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అలా వాళ్ళని బట్టి డిజైన్స్ కూడా కొంచెం నాకు డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తాయి. అందుకే ఇక్కడ ఏమైనా యూనిక్ మోడల్స్ ఉంటాయి కొంచెం జోస్ అలుకాస్లో చూద్దామని వచ్చాం. బట్ నాకు విఏ జోస్ అలుకాస్తో పోల్చుకుంటే జాయ్ అలుకాస్లో కొంచెం ఎక్కువ. బట్ ఇప్పుడు ఏంటంటే Diwali ముందు ఇప్పుడు కూడా 26th వరకు కూడా విఏ గోల్డ్ రేట్ చాలా పెరిగింది కదా, అందుకని విఏ మీద 50% ఆఫ్ ఇచ్చారు. 50% ఆఫ్ ఇచ్చినా మనకు అది ఎక్కువగానే అనిపిస్తుంది. బట్ నార్మల్ డేస్తో పోల్చుకుంటే మనకి అది చాలా తక్కువ అన్నట్టు. జనరల్గా వాళ్ళు తగ్గిస్తే, నేను లాస్ట్ మంత్ అట్లా ఇయర్ రింగ్స్, బ్రేస్లెట్ అవి తీసుకున్నాను కదా, వాళ్ళు మనకి డిస్కౌంట్ చేయమని అడిగితే ఒక 15% 20% వరకు చేస్తారు, ఫ్లోర్ మేనేజర్ అని కింద వాళ్ళు వీళ్ళు కలిపి. బట్ ఇప్పుడు 50% నాకు ఓకే అనిపించింది. జోస్ అలుకాస్లో నేను ఆల్మోస్ట్ ఒక 5 అవర్స్ టైం పట్టింది బ్రేస్లెట్ అని ఇంకా వేరే వస్తువులు అట్లా సెలెక్షన్ కోసం. ఫైనల్గా అవి తీసేసుకున్న తర్వాత వాళ్ళు నాతో కొంచెం బలవంతంగా అటు ఇటు చేసి ఎట్లయితే స్కీమ్ అయితే కట్టించారు. నాకు స్కీమ్ మీద ఏమో అంత ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడో ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఏమో నేను స్కీమ్ పే చేసి హారం అట్లా తీసుకున్నాను. బట్ ఇప్పుడు ఎందుకో అంత ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఏంటంటే గోల్డ్ మనీ ఉంటే గోల్డ్ తీసుకుందాం ఇంకా అన్నట్టు అనుకుని ఇంకా అలానే చేస్తున్నాను అనమాట. సో ఇయర్ మొత్తం పర్వాలేదు నాకైతే ఓకే. బట్ ఇంత ఎక్కువ రేట్ ఉంది నేను తీసుకున్నాను. నేను తీసుకున్న పండుగ తర్వాత రోజు ఇంకా 2 డేస్కి గోల్డ్ కొంచెం తగ్గుతూ వచ్చిందనమాట. ఒకవేళ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే వెయిట్ చేయండి, ఇంకా చాలా తగ్గుతుంది అంటున్నారు. అండ్ మళ్ళీ ఒకటేసారి పెరుగుతుందని వాళ్ళే షాప్ వాళ్ళే చెప్తున్నారనమాట నాకు, నేను అడిగితే. సో గోల్డ్ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ పండుగకి 1-2 డేస్ ముందే మేము క్రాకర్స్ కూడా తీసుకున్నాము. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ నేను ఫుడ్ కోర్ట్లో సెలబ్రేట్ చేసుకున్నాను దీవాళి. అప్పుడంటే కొత్త ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ పండుగ దీపావళి. అండ్ అప్పుడు వర్కర్స్ అక్కడ ఉన్నా కూడా షాప్స్ అన్నీ ఓపెన్లో లేవు, కొన్ని ఓపెన్లో ఉన్నాయి. అండ్ మనకి స్పేస్ ఉంటుంది అనమాట క్రాకర్స్ కాల్చుకుని పూజ చేసుకుని అన్నీ చేసుకోవడానికి. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ ఫిల్ అయిపోయినాయి అండ్ ఖాళీ ఉండదన్నమాట. మనం వెళ్ళి ఫుడ్ కోర్ట్లో సెలబ్రేట్ చేసుకునేటట్టు ఉండదు. అందుకనే నేను ఫుడ్ కోర్ట్లో వాళ్ళు వర్కర్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఇంటి దగ్గరికి ఇన్వైట్ చేసి మేము అందరం కలిసి ఇంకా ఇంటి దగ్గరే ఈసారి దీపావళి క్రాకర్స్ కాల్చుకోవడం అట్లా చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సెపరేట్గా సెలబ్రేట్ చేసుకోలేరు కాబట్టి మేమే తీసుకుంటున్నాం. అందుకోసం అని చెప్పి ఇప్పుడు ఎక్కువ షాపింగ్ అనమాట. క్రాకర్స్కి బాగానే అవుతాయి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అంతకు ముందంతా నేను క్రాకర్స్ ఎక్కువ తీసుకునేదాన్ని కదా, ఎందుకంటే హనీ అసలు క్రాకర్స్ కాల్చదు, అస్సలు బాంబులు అవి నార్మల్గానే భయం. నేనంటే ఇంక ఉల్లిపాయ బాంబులు బ్యాచ్ అనమాట. దూరంగా నుంచి అక్కడి నుంచి ఇసురుతా తప్పించి ఏ బాంబు జోలికి వెళ్ళను. నాకల్లా ఇష్టము అని అంటే చిచ్చువుడ్లు, భూచక్రాలు, కాకరపువ్వొత్తులు, ఇవే ఉల్లిపాయ బాంబులు, ఇవి తప్ప ఇంకొకటి నేను ముట్టుకోను కూడా ముట్టుకోను, భయము. అదే హనీకి కూడా వచ్చింది. కానీ కావ్య లాస్ట్ ఇయర్ దీపావళికి కావ్య లేదు. సో ఈ ఇయర్ లాస్ట్ ఇయర్వే మా దగ్గర ఒక అట్ట పెట్టే వరకు మిగిలినాయి అనమాట చాలా వరకు. కాకరపోతులు, చిచ్చుబుడ్లు అవి అన్నీ కూడా భూచక్రాలు. అండ్ ఈసారి తీసుకోక తప్పదు కదా, షార్ట్స్ అని కొంచెం లడి అవన్నీ కూడా తీసుకున్నాను, ఎందుకంటే అందరూ కాల్చుకుంటారు కదా అందుకని. అండ్ ఇప్పుడైతే పండగకి రెడీ అయిపోదాం.
యాక్చువల్గా హడావిడిలో పాపడు వంకర తీసా కదా, పాపడు కొంచెం మధ్యలోకి తీసి, నాకు మధ్య పాపడు అస్సలు సెట్టే కాదు.
హ్మ్.
చూస్తారా ఒకసారి?
మళ్ళీ జుట్టంతా ఖరాబ్ అయితది మమ్మీ.
అరే ఒకసారి చూడండి ఏమవుతుంది, అయినా పర్వాలేదు.
అగో చూడు చూడు లేసి అజ్జా.
ఇంకో వంకరగా తీసే తీయడమే, అదే స్ట్రైట్ తీసుంటే బాగుండేది.
<giggles>
నాకేమో మధ్య పాపడు అసలు సెట్ కాదు, తీయను, ఎందుకో అస్సలు తీయను.
పోన్లే, పావర్ బిల్ ఆగడానికి ఉంది కదా.
అందుకే ఇప్పుడు అది పెడదామనే ఫస్ట్ అది కవర్ అవుతుంది అన్నట్టు ఇట్లా తీసా. కాకపోతే అది వంకర వెళ్ళింది. ఇప్పుడు పాపడు కనిపిస్తుంది, కనిపిస్తుందా?
అవును.
దాన్ని ఇప్పుడు ఎట్లా కవర్ చేయాలి?
సైడ్‌కి జరుపు మమ్మీ.
సరే ఎట్లా కొట్ల దీని తర్వాత సెట్ చేద్దాం. జుట్టు ఖరాబ్ అవుతుంది. ఏకైక ఫస్ట్ టైం కొత్త హెయిర్ స్టైల్ వేసా. ఇప్పుడు నాకు
ఆ! ఇప్పుడు కనపట్ల, ఉంచు ఉంచు.
కనబడలేదా?
ఆ! ఆ!
అది ఇలా అక్కడ సెటిల్ అయింది బాపట్లో, అందుకని కనిపించట్లా.
మరి? హ్మ్.
సరే పాపడి బిల్ అయితే బాగుంది కదా, నాకు ఎందుకో పాపడి బిల్ పెడితేనే బాగుంది అనిపించింది.
అవును.
సో గాజులు వేసేద్దాం. చాలా మంది నన్ను ఎప్పుడు అడిగేది గాజులు ఎందుకు వేసుకోరు,
అడుగుతారు, ఎందుకు అడగరు? అన్నీ కావాలి కదా!
గాజులు అట్లా అనద్దు. గాజులు నాకు కూడా వేసుకోవాలని ఉంటుంది కానీ గాజులు పట్టవన్నమాట, ఒక పట్టను మనకి.
వాచ్ పెట్టుకో మమ్మీ ఒక చేతికి.
వద్దు వద్దు వద్దు, ఈసారి ఎందుకు ఇట్లా పెడుతున్నా. గాజులు మనకి ఒక పట్టాన పట్టవు, అందుకని. అంతేగాని వేసుకోవడానికి ప్రాబ్లం ఏం కాదు. ఇంత మంచిగా రెడీ అయినప్పుడు నాకు కూడా గాజులు వేసుకోవాలని ఉంటుంది, మ్యాచింగ్ మ్యాచింగ్. ఎందుకంటే నేను కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను కదా. ఇగో ఇయే పెద్ద సైజు, ఇవి వెళ్ళడాకే నాకు తలకాయ నొప్పి. మాయిశ్చరైజర్ ఉంది అయినా సరే, ఓకే కదా. మ్యాచ్ అయినాయి అని వేసా, గ్రీన్ కలర్ బాగుంది కదా.
బాగుంది.
ఎంత తక్కువ కాస్ట్లో స్టిచ్ చేయించిన హాఫ్ శారీ ఇది పట్లంగా. నాకైతే లుక్ అని చెప్పలేను కానీ నాకు చాలా బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఇది కొంచెం నేను పైకి పెట్టి,
వడ్డానం పైకి వెళ్ళిపోయింది.
నేను కొంచెం పైకి పెట్టా, can can కూడా వేసుకున్నా లోపల. Can can లేకపోతే లుక్ మంచిగా అనిపించలేదు. నేను can can సపరేట్గా స్టిచ్ చేయించుకున్నా, ఇప్పుడు కాదు, గత 2 సంవత్సరాల నుంచి అది అట్లనే ఉంది. ఈ మధ్య ఎక్కువ వాడుతున్నాం అనమాట, అంతే. సో నాకైతే ఈ దుప్పట ఓణి వల్లే లంగానికి అందం వచ్చింది. ఇందులో బ్లౌజ్ కూడా నేను సపరేట్గా తీసుకోలేదు. నేను మీకు వీడియోలో చూపించినట్టు యాక్చువల్గా ఇది దసరాకని స్టిచ్ చేయించింది, దీవాళి రోజు వేసుకున్నాను. సో బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, నాకు మంచిగా అనిపించింది. నాకైతే కలర్ కాంబినేషన్ నచ్చింది. నేను హనీది కూడా చూపిస్తాను. హనీది 800 శారీ గుర్తుంది కదా మీకు, ఆ శారీ అండ్ 200 రూపీస్ ఓణి, ఆ రెండు లుక్ ఎలా వచ్చిందో చూపిస్తా. అండ్ ఇవాళ స్పెషల్ ఏంటంటే కావ్య కూడా హాఫ్ శారీ వేసుకుంటుంది, చూపిస్తాను కూడా.
ఎస్
బట్ నాకైతే ఎంత మంచిగా, నాకే ఫస్ట్ టైం నాకే మంచిగా అనిపించింది. కొంచెం వెయిట్ లాస్ అవుదాం, ఇంకా అవుదాం, ఇంకా అవుదాం, అప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు అన్నిటికన్నా ముందు మెయిన్ బొట్టు పెట్టేద్దాం. అందరూ క్రాకర్స్ కాల్ చేసుకుంటున్నారు. ఫస్ట్ త్వరగా కిందకి వెళ్ళిపోవాలి. దీపాలు పెట్టేసి పూజ అయిపోయింది అనుకోండి, సింపుల్గా దీపారాధన వరకే చేసుకున్నాను. నేను లక్ష్మీ పూజ అంటే ప్రత్యేకించి అయితే నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు, సో నేను నార్మల్గా చేసేసుకున్నా. ఇది యాక్చువల్గా ఏమైందంటే ఈ లంగా ఓణికి ఈ ఓణి తీసుకునేటప్పుడు ఈ క్లాత్ ఇంతే ఉందన్నమాట. ఇది 3 మీటర్స్ దగ్గర దగ్గర వరకు ఉంది. నార్మల్గా మనకు ఓణి అంటే 2.5 మీటర్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కాకపోతే ఇది నాకు ఇది క్లాత్ ఎంత బాగా నచ్చిందంటే బనారస్ సాఫ్ట్గా ఉంటుంది కదా, కలర్ కూడా మళ్ళీ నచ్చదు, ఎప్పుడైనా దుప్పటాకైనా స్టైల్ చేయడాకైనా మంచిగా ఉంటుందిలే అన్నట్టు తీసేసుకున్నా. అందుకే ఇక్కడ ఇది ఫోల్డ్ వచ్చిందనమాట. నార్మల్ మనకి కొంచెం ఈజీగా ఉండే ఫ్లోయింగ్ అలా ఉన్నవి అయితే, ఫాలింగ్ మెటీరియల్స్ అయితే కనుక ఇలా అయిపోతుంది. బాగుంది, మంచి కూర్చుంది లంగా. రెడీ అయ్యేటప్పుడు మొత్తం అంతా మొత్తం అంతా ఆగమాగం అయిపోవాలన్నమాట. తర్వాత సర్దుకోవచ్చు కానీ ముందైతే హడావిడి హడావిడిగా. ఈ హారం ఉంది చూసారా, ఇది నేను తీసుకుని ఒక 6 ఇయర్స్ అవుతుందా, ఇంకెక్కువే అవ్వచ్చేమో, 6 ఇయర్స్. ఎప్పుడో చాలా రేర్గా పెట్టుకుంటాను. నాకు ఇది నచ్చుతుంది బాగా.
భలే ఉందక్క.
నేను యాక్చువల్గా ఒక్కటే వేద్దాం అనుకున్నా, అట్లా కాదులే మళ్ళీ ఏదో బోసిగా అనిపిస్తుందని ఇంక ఇది కూడా వేసాను. ఇప్పుడు షార్ట్ వేసి లాంగ్ వేస్తే ఎలా ఉంది, షార్ట్ వేస్తే ఎలా ఉందో చూడండి. నాకైతే ఒక్కటే ఓకే అనిపిస్తుంది కానీ బట్ ఇంకోటి వేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. నాకు జనరల్గా ఒక పట్టాన ఈ లాంగ్ హారాలు షార్ట్ హారాలు ఏమైనా వేరే నచ్చవు. నచ్చినాయి అంటే అవి తప్ప మళ్ళీ వేరే వేసుకోను. ఇదొకటి ఉంది నాతోటి.
ఇప్పుడు బాగుంది.
బాగుంది కదా. లాస్ట్ దానికి ఫస్ట్ దానికి పైకి కొంచెం కిందకి పెట్టినా
చాలు,
ఫైన్, బాగుంది కదా.
అవును.
సరే, నేను హనీది నేను కావ్యాది లుక్ చూపించినప్పుడు మీతో మళ్ళీ మాట్లాడతాను. ఇది ఎలా ఉంది ఈలోపు కమెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. నాకైతే ఫస్ట్ టైం అంటే ఒక లంగావోణి ఇంత బాగా నచ్చిందని అయితే నాకు ఇదే ఫస్ట్ టైం.
సో నేను వేసుకున్న హాఫ్ శారీ నేను దసరాకి ముందు తీసుకున్నాను కదా క్లాత్, అది స్టిచ్ చేయించాను. అండ్ హనీకి కూడా నేను అప్పుడే వింటేజ్లో కుట్టిద్దాము అని చెప్పి శారీనే అనమాట. ఇది కూడా నా శారీ ఏమో 2000 ఆ కాస్ట్ పడింది. అండ్ హనీ శారీ వచ్చేసి 800 అనమాట. ఈ దుప్పట్టా జస్ట్ ఒకసారికి స్టైల్ చేయడానికే పనికి వస్తుంది, అది 200 అనమాట. మొత్తం అయితే హనీది 800 ప్లస్ 200 1000లో వచ్చేసింది. అండ్ కావ్య హాఫ్ శారీ వచ్చేసి షీనిట్స్లో తీసుకున్నాము. అస్సలు హాఫ్ శారీ వేసుకోవడానికి నాకైతే చుక్కలు చుక్కలు చూపిస్తుంది అనమాట. చూడండి, నేను కొంచెం వీడియో తీస్తాను, అటు ఇటు తిరుగు రౌండ్ తిరిగి ఇట్లా అని అంటే చాలు, అస్సలు నేను ఇప్పుడు ఆడపిల్లలాగా తిరగాల, నేను తిరగనంటే తిరగనంటది. బట్ ఏదైనా లంగావోణి వేసుకుంటే దాని అందమే వేరు ఆడపిల్లలకి. బుట్టలు అవన్నీ పెట్టుకునింది కానీ మెడలో ఏమైనా నిండుగా ఒక నెక్లెస్ పెట్టమంటే నా వల్ల కాలేదు, పెట్టించలేకపోయా అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం వింటుంది, అన్నీ ఒకటేసారి అంటే ఆమెకు కూడా కష్టంగా అనిపిస్తుంది. సో ఇంక మేము రెడీ అయిపోయిన తర్వాత పూజ ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. కొంచెం లేట్గా స్టార్ట్ చేసాము మేము. ఒకసారి చినుకులు పడినాయి అనమాట. అప్పుడు అనిపించింది అయ్యో బాబాయ్ వర్షం పడుతుందా ఇప్పుడు, ఇన్ని గనం క్రాకర్స్ కొనుక్కొచ్చాము ఏమవుతుందా అని. బట్ జస్ట్ అలా ఒక 5 నిమిషాలు జర్కిచ్చి వెళ్ళిపోయింది అనమాట. సో ఇంకా మేము లైటింగ్ అదంతా మొత్తం పెట్టుకున్నాం కదా, అక్కడే ఇక్కడ ఫ్రంట్ బాల్కనీలో మొత్తం అంతా ఇట్లా దీపాలు పెట్టేస్తున్నా. నేను క్యాండిల్స్ చాలా తక్కువ వెలిగించేది, నాకెందుకో ప్రమిదలు ఎంతైనా సరే, ఇప్పుడు విజయవాడలో ఉన్నా సరే అంత పెద్ద ఇంటికైనా నేను దీపాలు ప్రమిదలు ఇవే పెట్టేదాన్ని. ఎంత నూనె అయినా సరే పైనుంచి కింద వరకు అయినా ఆ నిండుదనం వేరే. లాస్ట్ టైం ఫుడ్ కోర్ట్లో అయినా సరే మేము ప్రమిదలు ఇలా ఒత్తులేసే పెట్టాము. అండ్ ఇక్కడ కూడా పైన కింద ఇవన్నీ కూడా ఎన్ని ప్రమిదలైనా నాకు నిండుగా అలా పెడితేనే మంచిగా అనిపిస్తుంది. క్యాండిల్స్ ఇలాంటివి ఏంటంటే వ్యాక్స్ క్యాండిల్స్ మనము లోపట ఇంటి లోపట ఎక్కడైనా ఫ్లవర్స్ తోటి పెటల్స్ తోటి ముగ్గు వేసుకుని అలాంటి వాటి దగ్గర పెడితే ఓకే, కానీ మిగిలిన అన్నిటి దగ్గర కూడా ప్రమిదలే మంచిగా అనిపిస్తాయి. సో లైటింగ్ అదంతా ఇంకా కార్తీక మాసం నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అవుతుంది కదా, దానికోసం అని చెప్పి నేను ఇక్కడ ఉంచేస్తాను అనమాట. 1 మంత్ కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం మొత్తం అంతా కూడా లైటింగ్. నాకు ఎందుకో ఏదో పండుగ ఫీలింగ్, పండుగ వైబ్స్ లాగా అనిపిస్తుంది అందుకని. అండ్ ఇంకా కిందకు వచ్చేసి హాఫ్ సారీ మీద క్రాకర్స్ కాల్చడం కొంచెం కష్టమే అనమాట. బట్ దీని లుక్ దీనికే ఉంటుంది కదా, కొన్ని ఒక ఫొటోస్ కొన్ని వీడియోస్ అంతవరకు అన్నా సరే క్రాకర్స్ అంటే చిచ్చుబుడ్లు, కొన్ని భూచక్రాలు, కాకరపోతులు ఇవి కాల్చుకొని కొన్ని వీడియోస్ ఫొటోస్ అవి దిగి గుర్తుగా ఉంటాయి కదా, అందుకని ముగ్గురం కలిసి ఎవరికి వాళ్ళం ఇట్లా కాల్చుకుంటున్నాం అనమాట. కావ్య అయితే హాఫ్ సారీ తీసే వరకు నేను పైకి వెళ్ళి తీసేసి వస్తా, నేను ప్యాంట్ షర్ట్ వేసుకొస్తా, నేను కంఫర్టబుల్గా. తను బాంబులు వేస్తుంది, చేత్తోనే వేస్తుంది. తన కోసమే అసలు ఈ ఇయర్ నేను మళ్ళీ క్రాకర్స్ కొన్నాను, లేకపోతే లాస్ట్ ఇయర్ ఉన్నవి అండ్ కొన్ని కాకరపోతులు కొన్ని చిచ్చుబుడ్లు అవి తీసుకొస్తే సరిపోయేది. బట్ తను కొంచెం బాంబులు అవి కాల్చుకుని తనకి చాలా చాలా ఇష్టం, కొన్నే ఇష్టపడుతుంది, ఇంకా అవి కూడా చేయకపోతే ఎందుకులే అన్నట్టు ఇంకా నేను క్రాకర్స్ తన కోసమే తీసుకున్నాను అనమాట. నేను ఇంకా పైకి వచ్చేసి నేను హనీ కొన్ని ఫొటోస్ దిగేసాము. హనీది నాకు స్టైల్ చేయడం అంత మంచిగా రాలేదు, ఎందుకంటే అది నాకు ఈ ఫ్రంట్కి వేయమనింది, బట్ నాకు వచ్చినట్టు అలా వేసాను. నెక్స్ట్ టైం వేరేది తీసుకోవాలి తనకి. చాలా బాగుంది, ఆ కాస్ట్లో తనకి ఒక మంచి అవుట్ఫిట్ అయిపోయిందనమాట. సో ఇంకా నేను కొంచెం పెద్ద సైజ్ పెట్టి స్టిచ్ చేయించాను, ఎందుకంటే హైట్ పెరుగుతుంది హనీ బాగా. ఇంక డుమ్ముగాడు బాగా భయపడ్డాడు. కొంతసేపు పైకి వచ్చి వాడిని కొంచెం ప్యాంపర్ చేసిన తర్వాత నేను ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. డ్రెస్ చేంజ్ చేసుకొని మంచిగా ఫేస్ వాష్ చేసుకొని కడుపులో బాగా ఆకలేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ 3 అవర్స్ పైన అయిపోయింది, ఏం తినలేదు, ఇంకా కిందనే ఉన్నాం కదా. హనీకి కూడా ఆకలేస్తుందని పైకి వచ్చి కొన్ని గారెలు వేసాను తనకి, హనీకి పెట్టి నేను ఒక 2 తిని డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ కిందకి వెళ్ళాం. ఈలోపు కావ్య అసలు పైకి రానే రాలేదు. ఫుడ్ కోర్ట్లో వాళ్ళు కూడా వచ్చారు కదా, అందరితోటి కలిసి ఇంకా క్రాకర్స్ కాలుస్తూనే ఉంది. మధ్యలో డుమ్ముగాడిని కూడా తీసుకెళ్ళింది, వాడిని తీసుకెళ్ళి వాడితోటి కూడా కాల్పిస్తుంది. ఇంకా లాస్ట్లో షార్ట్స్ పెట్టకపోతే దివాళీ ఇన్కంప్లీట్ నాకైతే. నాకు హనీకి షార్ట్స్ అంటే అంత ఇష్టం. ఎవ్రీ ఇయర్ దీపావళికి ఇది మ్యాండేటరీ లాగా తీసుకుంటా అనమాట. అది ఈసారి కొంచెం చిన్నది తీసుకున్నాము. నాకు ఈ షార్ట్స్ పైకి వెళ్ళి కాలితే ఎంత హాయిగా ఎంత ఆనందం వస్తుందంటే తెలీదు, నాకు ఇష్టము, అందుకే మేము తీసుకుంటాం. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. 2025 దీపావళి మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.
అంత దూరం పరిగెడతారు ఎవరైనా?
భయమేదా?